ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. తపోకాలంలో నాలుగవ ఆదివారం. వానిని దూరం నుండి చూడగానే తండ్రి మనస్సు కరిగి పరుగెత్తి వెళ్ళి కుమారుని కౌగలించుకుని ముద్దు పెట్టుకును. లూకాసువార్త పదిహేనో అధ్యాయం ఇరవై వచనం. సోదరులారా, తన గుండెకు తూట్లు పొడిచిన కుమారుని ప్రేమించటం, క్షమించడం దేవునికి మాత్రమే సాధ్యం. ఆ ప్రేమను, క్షమను మనం చూపగలుగుతున్నామా? తండ్రి, వీరు చేయునదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము అంటూ తనను చంపుతున్న వారిని మన్నించి వారి పాప క్షమ కోసం ప్రార్థించటం యేసుక్రీస్తుకు మాత్రమే సాధ్యం. అటువంటి ప్రేమను, క్షమను మనం చూపగలుగుతున్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రభు ఈరోజు ఆ గొప్ప ఉపమానం చెప్పారండి, తప్పిపోయిన కుమారుని ఉపమానం. The parable of the prodigal son. But many say this really is the parable of the prodigal father. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరిలో చిన్నవాడు కొంచెం దుడుకువాడు. ఆ చిన్నవాడు ఒకరోజు తండ్రి తన తండ్రి దగ్గరకు వెళ్ళి ఆయన ఆస్తిలో తనకు రావాల్సిన వాటాను తను పంచమని అడిగాడు. చిన్నవాడు తండ్రితో, తండ్రి, ఆస్తిలో నా భాగం నాకు పంచిపెట్టుము నేను. లూకాసువార్త పదిహేను అధ్యాయం పదకొండు వచనం. తండ్రి ఏం మాట్లాడకుండా తన ఆస్తిలో వాడి వాటాను వాడికి పండి పంచి ఇచ్చారండి. సోదరులరా, ఆ చిన్నవాడి అజ్ఞానం చూసారా? తన తండ్రి నుండి గతించిపోయే ఆస్తిలో భాగం కోరుకున్నాడు. ఇక సహజంగానే ఆస్తి కరిగిపోయింది, వాడు బికారి అయ్యాడు. మరి మన సంగతి ఏంటి? మన పరలోక తండ్రి అయిన దేవుని నుండి మనం ఏం కోరుకుంటున్నాం? గతించిపోయే ఈ లోక సంపదలనా లేక నిత్య జీవాన్న? ఆత్మపరిశీలన చేసుకోవాలి. సోదరులారా, తప్పిపోయిన కుమారుడి కథ పఠితలనేంటి, శ్రోతలనేంటి ఇట్టే కట్టిపడేస్తుంది. తన తండ్రి గుండెల్లో బాకులు దింపేటట్లు నీ ఆస్తిలో నా భాగం నాకు పంచి పెట్టు అని అడిగిన చిన్న కొడుకును చూస్తే మన కోపం వస్తుందండి.
తనకు తీరని అవమానం చేసిన చిన్న కొడుకును ఇట్టే క్షమించి విందు ఏర్పాటు చేసిన ఆ తండ్రిని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అలాగే తన మాట వినకుండా బయట కూర్చున్న పెద్ద కొడుకును ఆ తండ్రి బతిమాలడం చూస్తే కన్నీళ్ళు వస్తాయి. చివరిగా తన తమ్ముణ్ణి క్షమించలేని అన్నను చూస్తే అసహ్యం వేస్తుందండి. ఈ కథావర్ణనలో లూకా గారి నైపుణ్యం తెలుస్తుంది. ఒక కొడుకులోని తొందరపాటు, మరో కొడుకులోని ఓసరవెల్లి తత్వం, ఎవ్వరినీ వదులుకోలేని తండ్రి అవ్యాజమైన ప్రేమ, మానవ అనుబంధాల అనుభూతులు ఎంత మధురంగా ఉండాలో లూకా గారు ఈ ఉపమానంలో చక్కగా వర్ణించారండి. సోదరులారా, మన జీవితంలో ఏదో ఒకసారి మనందరం ఈ కథలోని ఏదో ఒక వ్యక్తిలా ప్రవర్తించి ఉంటాం. ఒక తండ్రిలా మన పిల్లల్ని అతిగారాభం చేస్తుంటాం. దుడుకు చిన్న కొడుకులా దారి తప్పిపోయి తల్లిదండ్రుల మనస్సులకు గాయం చేసి ఉంటాం. పెద్ద కొడుకులా మంచివాళ్ళమన్నట్టు నటిస్తూ తల్లిదండ్రుల మనసులకు దూరంగా మన తోబుట్టువుల తప్పులను క్షమించలేని కఠినులుగా ఉండి ఉంటాం. అంటే మనలో ఎవ్వరూ లోపాలకు అతీతులు కారండి. కాబట్టి మనం తగ్గింపుదనం కలిగి జీవించాలి. ఇది ప్రభు మనకు నేర్పుతున్నటువంటి గుణపాఠం. ఇక ప్రభు ఈ ఉపమానం చెప్పడానికి ప్రధానమైన కారణం పాపులమైన మన పట్ల దేవుని ప్రేమ మిక్కుటము, ఆయన క్షమ అపారమని చెప్పడమే. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించినని ప్రభు నికోదేముతో అన్నారు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం. పాపులమైన మనల్ని రక్షించుకోవడానికి పరలోక తండ్రి తన కుమారుని ఈ లోకానికి పంపారండి, మన మధ్యకి పంపారండి. కాబట్టి మనం ఇంకా పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మన కోసం మరణించారు. రోమీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఇక సోదరులారా, మనం ఉపమానంలోకి వెళదాం. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారని చెప్పుకున్నాం కదా. చిన్నవాడు తండ్రితో, తండ్రి ఆస్తిలో నా భాగము నాకు పంచిపెట్టుము అంటున్నాడు. తండ్రి ఆస్తిలో బిడ్డలకు భాగం ఉంటుంది. తండ్రి తన ఆస్తిలో రెండు వంతులు జ్యేష్ఠునికి పంచి ఇవ్వాలని మోషే ధర్మశాస్త్రం కూడా చెప్పింది, ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో. అయితే మనం ఒక విషయం గమనించాలండి. కొడుకులకు ఆస్తి దక్కేది తండ్రి పంచినప్పుడే.
ఇక సాధారణంగా తన ఆస్తిని తండ్రి బిడ్డలకు ఎప్పుడు పంచుతాడండి? తన అవసాన కాలంలో. అంటే తాను ఇంకా ఎక్కువ కాలం బ్రతకని అనిపించినప్పుడు తండ్రి తన ఆస్తిని బిడ్డలకు పంచుతాడు. అయితే ఉపమానంలో ఇక్కడ చిన్న కొడుకు వెంటనే తన వాటా పంచమని తండ్రిని అడుగుతున్నాడు, తానే అడుగుతున్నాడు. అంటే వాడు తండ్రి ఆస్తి పంచేంత వరకు ఆగడం లేదండి. దాని అర్థం ఏంటి? తండ్రి నువ్వు చచ్చేంత వరకు నేను ఆగలేను అంటున్నాడు. సోదరులారా, ఇవి తండ్రికి చాలా బాధాకరమైనటువంటి మాటలు, చాలా అవమానం, సిగ్గు, ఆయన హృదయాన్ని గాయపరిచే మాటలు. అయినా తండ్రిని చూడండి, ఆయన వాడి కోరిక తీర్చాడండి. ఆ తండ్రి చిన్నవాడితో వాదించలేదు. వాడికి జీవితం తెలిసి రావాలంటే కష్టపడాలి, అప్పుడే వాడి కళ్ళు తెరుచుకుంటాయని తండ్రికి తెలుసు. అందుకే వాదించకుండా ఆస్తి పంపకాలు చేశాడు. వాడి వాటా వాడికి పంచి ఇచ్చాడు. తీరా ఆస్తి పంచిన తర్వాత ఆ చిన్న కొడుకు ఏం చేశాడండి? తండ్రి ఇంట్లోనూ లేదా ఊరిలోనూ ఉన్నాడా అంటే లేడు. తండ్రిని వదిలాడు, తండ్రి ఊరిని వదిలేశాడు. తండ్రిని వదిలి దూరంగా వెళితే సంతోషంగా సుఖంగా ఉంటానని తలంచాడు. దూరదేశానికి వెళ్ళిపోయాడు. కానీ వాడు తలంచిందంతా వట్టి భ్రమే అయ్యింది. సోదరులారా, మన చుట్టూ ఇలాంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారండి. ఆస్తి పంచేంత వరకు తల్లిదండ్రులను పీడించి తినే వాళ్ళు, చివరికి తల్లిదండ్రులను చంపేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక కొందరు మా తల్లిదండ్రులు మమ్మల్ని కాల్చుకు తింటున్నారు, మాకు స్వేచ్ఛనివ్వడం లేదు, బయటకు వెళ్ళనివ్వరు, కాళ్ళు కట్టేస్తున్నారని చెప్పి తల్లిదండ్రులను వదిలి దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది. కానీ తీరా వెళ్ళిన తర్వాత వాళ్ళు పడే తిప్పలు తిప్పలు కాదండి. ఎంత కష్టపడినా వచ్చే సంపాదన వాళ్ళ జల్సాలకు సరిపోక చుట్టూ పోగే ఫ్రెండ్స్ని మేపటానికి చాలక నానా తంటాలు పడతారు. అప్పుడు కానీ వాళ్ళ కళ్ళు తెరుచుకోవు, తల్లిదండ్రులు విలువేంటో తెలిసి రాదు. అప్పుడు తల్లిదండ్రుల ప్రేమ వాళ్ళకి అర్థమవుతుంది. ఉపమానంలోని చిన్నవాడి విషయంలో కూడా అదే జరిగింది కదా. తండ్రి ఆస్తిని అమ్మి సొమ్ము చేసుకుని వాడు వెళ్ళిన చోట చాలామంది వాడి చుట్టూ చేరారు. వాళ్ళు వాడి చుట్టూ చేరింది తండ్రిలా వాడి మీద ప్రేమతో కాదండి, వాడి దగ్గరున్న డబ్బులను చూచి. ఆ డబ్బులు తీర్చే జలసాల కోసం వాళ్ళు వచ్చారు. ఆ డబ్బులు అవగానే అందరూ మాయమయ్యారు.
తల్లిదండ్రులను వదిలి వెళ్ళే పిల్లల్లారా, బిడ్డల్లారా, మీ తల్లిదండ్రులు మాత్రమే మీ మీద ప్రేమతో ఉంటారు, గుర్తుంచుకోండి. మనం వాళ్ళకి ఏమీ పెట్టకపోయినా మనల్ని తల్లిదండ్రులు మన తల్లిదండ్రులు ప్రేమిస్తారు, మనల్ని లాలిస్తారు, మన ఆలన పాలన చూస్తారు. ఇది గుర్తుంచుకుందాం. కాబట్టి తల్లిదండ్రులను వదిలి వెళ్ళకండి, వాళ్ళ మీద అలిగి వెళ్ళకండి, వాళ్ళ మీద విసుక్కుని వెళ్ళకండి, వాళ్ళ మీద ద్వేషంతో తల్లిదండ్రులు విడిచి వెళ్ళకండి. వాళ్ళు దూరం వెళ్ళిపోయిన తర్వాతే వాళ్ళ ప్రేమ ఎంత విలువైందో మీకు అర్థమవుతుంది. ఇక ఆ దుడుకుచున్నవాడు ఎక్కడికి వెళ్ళాడో చూడండి, వేరే దేశం వెళ్ళాడండి. అంటే విగ్రహారాధీకుల మధ్యకు వెళ్ళాడు. ఖచ్చితంగా వాడు వెళ్ళింది యూదుల దేశం కాదండి. కారణం, యూదులు పందులను పెంచరండి. ఇక విగ్రహారాధికుల మధ్యకు వెళ్ళిన వాడి గతి దిక్కులేనిదయ్యింది. సోదరులారా గమనించండి, గుర్తించండి, దేవుడు లేని చోట దయ్యం ఉంటుంది, నాశనం ఉంటుంది. కాబట్టి సోదర సోదరి, నిన్ను రక్షించుకోవడానికి తన ప్రాణాలను బలిగా పెట్టిన నీ దేవుణ్ణి వదిలేస్తే నీకు పట్టే గతి పందుల కన్నా హీనమవుతుంది. పందులకు దొరికిన పొట్టు కూడా నీ పొట్ట నింపుకోవడానికి నీకు దొరకదు. కాబట్టి నీ దేవుణ్ణి వదిలిపోకు. మళ్ళీ చెప్తున్నా, నిన్ను రక్షించుకోవడానికి తన ప్రాణాలు బలిగా పెట్టిన నీ దేవుణ్ణి వదిలేస్తే నీకు పట్టే గతి పందుల కన్నా హీనమవుతుంది. పందులకు దొరికిన పొట్టు కూడా నీ పొట్ట నింపుకోవడానికి నీకు దొరకదు. కాబట్టి నీ దేవుణ్ణి, నిన్ను రక్షించే ప్రాణాలు పెట్టిన నీ దేవుణ్ణి వదిలిపోకు. ఇక ఆ చిన్నవాడు అక్కడ తన ఆస్తిని మంటగలిపాడండి. ఇక్కడ ఆస్తికి వాడబడిన గ్రీకు పదం గౌసియా. ఆ గ్రీకు మాటకు ధనము, సంపద అనే అర్థంతో పాటు తనను తాను కోల్పోవడం అనే అర్థం కూడా ఉందటండి. అంటే వాడు తన ఆస్తిని మంట కలపడమే కాదు, తనను తాను కోల్పోయాడండి. తనను తాను మంట కలుపుకున్నాడు, తన ఆత్మనే కోల్పోయాడు. అంటే వాడు అన్ని విధాల నాశనం అయ్యాడు. దేవుని బిడ్డ, ఎన్నుకోబడిన జాతికి చెందినవాడు అన్న అస్తిత్వాన్ని ఆ దొడుకు చిన్నవాడు కోల్పోయాడు. తండ్రి గృహాన్ని వదిలేస్తే ఎంత దౌర్భాగ్యమో చూశారా? మన సంఘాన్ని వదిలేస్తే మనకు కలిగే దుస్థితి కూడా ఇలాగే ఉంటుందండి. మన ప్రభువుని విడిచిపెడితే కలిగే దుస్థితి ఇలాగే ఉంటుంది, మర్చిపోకూడదు. అప్పుడు ఆ చిన్నవాడికి కనువిప్పు కలిగిందటండి, బుద్ధి వచ్చిందంట.
తండ్రి మొదట్లో అనుకున్నది కూడా అదే, కష్టాలు వస్తేనే వాడి కళ్ళు తెరుచుకుంటాయని. ఇది వాడి హృదయ పరివర్తనకు నాంది. వాడు కళ్ళు తెరుచుకున్న తర్వాత వాడు తన దౌర్భాగ్య స్థితిని గుర్తించాడు. తండ్రిని కాదంటే, తండ్రి ఇంటిని వదిలేస్తే, లోకాన్ని లోకస్తులను నమ్ముకుంటే ఎంత చెడు, కీడు, నాశనం జరుగుతుందో వాడు గ్రహించాడు. ఆ గ్రహింపు వచ్చిన తర్వాత ఆ చిన్నవాడు అక్కడ ఆగలేదండి. ఆ పందుల కొట్టంలో ఇక కూర్చోలేదు. వాడు వెంటనే వాడు లేచి తన తండ్రి ఇంటికి ప్రయాణమయ్యాడు. ఇది నిజమైన హృదయ పరివర్తన. అందుకే సోదరులారా, వాడు లేచి తన తండ్రి వద్దకు బయలుదేరాడు అన్న వాక్యాన్ని చూడండి. అది మహత్తరమైన వాక్యం. అది వాడి తల రాత మార్చేసిన వాక్యం. తండ్రి ఇంట్లో స్థానం కల్పించి విందు భోజనం పెట్టిన వాక్యం అది. మన విషయం చూడండి, కొన్నిసార్లు మనం మన తప్పులు తెలుసుకుంటాం, కానీ వెంటనే మన పరలోక తండ్రి దగ్గరకు తిరుగు ప్రయాణం కట్టం. కీడు చేస్తుందని తెలిసిన చెడు అలవాట్లను, చెడు సావాసాలను వెంటనే మనం వదలం. మనది ఏం హృదయ పరివర్తన? అందుకే మన జీవితాలు దేవునికి మహిమకరంగా సాగడం లేదు, మనము ఆశీర్వదించబడడం లేదు. మనది నిజమైన హృదయ పరివర్తన కాదండి. ఈ కొందరి పరిస్థితి మరీ దయనీయం. కొంతమంది పిల్లలు ఇంటి నుండి వెళ్ళిపోయి తల్లిదండ్రులకు ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కొంతకాలం బాగానే ఉంటుందండి. క్రొత్త మోజు తీరిన తర్వాత అసలు కష్టాలు మొదలవుతాయి. ఆడపిల్లల కష్టాలైతే చెప్పనవసరం లేదు. కష్టాలు పడుతూ అక్కడ ఉండలేక, కాపురం చేయలేక ఎవరినైతే ధిక్కరించి వచ్చేస్తారో ఆ తల్లిదండ్రుల దగ్గర వెళ్ళడానికి ధైర్యం చాలక, ముఖం చల్లక ఆ ఆడపిల్లలు బిడ్డలు నరకం అనుభవిస్తారండి. కొందరు ప్రాణాలు తీసుకుంటారు కూడా. అటువంటి పిల్లల్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. బిడ్డలారా, మీరు తప్పు చేశారు, మీ తల్లిదండ్రులను ధిక్కరించి అవమానపరిచారు నిజమే, కానీ ఆ తల్లిదండ్రులకు మీరంటే ప్రాణమని, వాళ్ళు ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారని మీకోసం ఏడుస్తున్నారు, మీరు తిరిగి వస్తారని కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారని గుర్తించండి, గుర్తుంచుకోండి. కాబట్టి మీ తల్లిదండ్రుల దగ్గరకు తిరిగి వెళ్ళండి. నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని వాళ్ళ కాళ్ళ మీద పడి ఏడవండి. వాళ్ళు మిమ్మల్ని క్షమిస్తారు. ఒకవేళ కొన్నిసార్లు వాళ్ళు వెంటనే మేము క్షమించలేకపోవచ్చు. మీరు వాళ్ళ హృదయాలకు చేసిన గాయం అంత పెద్దది, అయినా వదలకండి. ఎంతైనా వాళ్ళు మిమ్మల్ని తమ కడుపులో మోసి కన్నవాళ్ళు, మిమ్మల్ని క్షమించి ఇంట్లో చేర్చుకుంటారు.
మీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళండి, వెళ్ళటానికి భయపడకండి. తల్లిదండ్రులారా, కొన్నిసార్లు మీరు తప్పు చేసిన బిడ్డల్ని క్షమించలేని స్థితిలో ఉన్నారేమో. పరువు ప్రతిష్ట అని చెప్పి వాళ్ళని చంపేయాలనే దుష్ట ఆలోచనలో కూడా ఉన్నారేమో. అదంతా వట్టి చెత్త. ఎవరో ఏదో అనుకుంటారని మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి, మీ బిడ్డలను చంపుకోండి. ఏమండి, మీరు మంచి వాళ్ళని చెప్పి ఎవరైనా మిమ్మల్ని చీఫ్ మినిస్టర్లను చేస్తున్నారా? మిమ్మల్ని దేవుణ్ణి చేసి మీ గుడి కట్టించి మీ పూజలు చేస్తున్నారా? మీరు మంచోళ్ళని మిమ్మల్ని పొగిడి తమ పబ్బం గడుపుకుని వాళ్ళు పోతున్నారు. కాబట్టి ఆ మాయలో పడి మీ పిల్లల ప్రాణాలు తీయకండి, వాళ్ళని ఆదరించండి, హక్కును చేర్చుకోండి. దేవుడు కోరేది ఇదే. అందుకే ఆయన పాపులను చేరదీశాడు, సుంకరులను శిష్యులుగా చేసుకున్నాడు. తండ్రులారా, తల్లిదండ్రులారా, ప్రభు ఆదర్శాన్ని అనుసరించి తప్పు చేసిన మీ బిడ్డల్ని అర్థం చేసుకోండి, ఆదరించండి, హక్కును చేర్చుకోండి. ఉపమానంలో తండ్రిని చూడండి. ఆయన దుడుగు చిన్నవాడిని ఆదరించాడు. ఆ చిన్నవాడు ఇల్లు వీడిని వెళ్ళిన తర్వాత తండ్రి కథ ముగిసినట్లు కనిపిస్తుంది. వాడు తన హృదయానికి గాయం చేసినందువలన తండ్రి వాణ్ణి తన మనసులో నుండి తుడిచేసి ఉంటాడు అనుకుంటాం. సాధారణంగా మనం చేసేది అదే. మనల్ని అవమానపరిచి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన పిల్లల్ని శాపనార్థాలు పెట్టి వదిలేస్తాం. కానీ ప్రభు తండ్రి అలా చేయలేదు. వెళ్ళిపోయిన కొడుకు కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. బహుశా ప్రతిరోజు ఆ తండ్రి తన కొడుకు వెళ్ళిన దిక్కు వంకే చూస్తూ ఉండి ఉంటాడు, వాడు ఎప్పుడు తిరిగి వస్తాడా అని. అందుకేనేమో చిన్నవాడు తిరిగి వస్తున్నప్పుడు తండ్రి వాణ్ణి చూచాడు. తండ్రే వాణ్ణి చూచాడు, ఎవరో అతనికి చెప్పలేదు. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ చిన్నవాడు అల్లంత దూరంగా దూరంలో ఉండగానే తండ్రి వాణ్ణి గుర్తుపట్టాడండి. ఊహించండి, ఒకసారి ఊహించండి ఆ దృశ్యాన్ని. వెళ్ళినప్పుడు తన కొడుకు మహారాజు బిడ్డలా వెళ్ళాడు, కానీ తిరిగి వచ్చేటప్పుడు బక్క చిక్కిన బికారిలా వస్తున్నాడు. అయినా ఆ తండ్రి వాణ్ణి దూరాన ఉండగానే గుర్తుపట్టాడండి. కారణం, ఆ తండ్రి చూపు వాడి మీద పడగానే ఆ తండ్రి హృదయం స్పందించి ఉంటుంది. వాడు తన రక్తం కదా. అదండి తండ్రి ప్రేమ. అందుకే ఆ తండ్రి ఆగలేకపోయాడు. తన వయస్సును మర్చిపోయి అంతస్తును పక్కన పెట్టి పరిగెత్తాడు. వెళ్ళి కొడుకును కౌగిలించుకుని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడట.
తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. లూకాసువార్త పదిహేనో అధ్యాయం ఇరవై వచనం. గ్రీకు మూలంలో ట్రాకెలోన్ అన్న పదాన్ని ప్రభు వాడారండి. ట్రాకెలోన్ అంటే మెడ అని అర్థం. తండ్రి వాని మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. మన శరీరంలో మెడ మీద ఎక్కువ మురికి అవుతుంది, అందుకే మన షర్ట్ అంతటిలో కాలర్ ఎక్కువ మురికిగా ఉంటుంది. తండ్రి అక్కడ ముద్దు పెట్టాడండి. తనను అవమానపరిచి గుండెల మీద తన్ని వెళ్ళిన కొడుకును అంతగా ప్రేమించడం ఒక్క దేవునికే సాధ్యం. మన పరలోక తండ్రి అంత అనురాగమయుడు, ప్రేమామయుడు. ఇక ఆ తండ్రి ప్రేమ అంతటితో ఆగలేదండి. కొడుక్కి మేలు వస్త్రాలు కట్టబెట్టాడు, వేలికి ఉంగరం తొడిగించాడు, కాళ్ళకు చెప్పులు తొడిగించాడు. చూడండి, మేలిమి వస్త్రం హోదాకు గుర్తు, ఉంగరం అధికారానికి గుర్తు, చెప్పులు ఇంటిలో కొడుకు స్థానానికి గుర్తు. సేవకులు బానిసలు చెప్పులు తొడగరండి. ఇక ఆ తండ్రి పండుగ చేసుకున్నాడు. కొడుకు దక్కినందుకు తండ్రికి ఎంత సంతోషమో చూశారా? గతించిపోయే లోకంలో పడి తిరుగుతున్న మనల్ని తిరిగి సంపాదించుకున్నప్పుడు పరలోక తండ్రి అలా పండుగ చేసుకుంటాడు అని ప్రభు మనతో చెప్తున్నారండి. ఆ చిన్నవాడు ఏ తప్పు చేయనట్లే తండ్రి వాణ్ణి చూచాడు. ఇంట్లోనూ ఆ ఊర్లోను వాడు తనకు చేసిన అవమానం తాలూకు ఛాయలు అసలు కనపడనీయలేదు. ఇంట్లో వాడి స్థానాన్ని తిరిగి ఇచ్చాడు. కొండంత ప్రేమ ఉన్న తండ్రికే అది సాధ్యమండి. దేవుడు మనల్ని మన్నించినప్పుడు మన పాపాలను కూడా మర్చిపోతాడు. మరి తండ్రులారా, తల్లులారా, మన బిడ్డల్ని మనం అంతగా ప్రేమిస్తున్నామా? ముఖ్యంగా తప్పు చేసిన పిల్లల్ని మనం అంతగా ప్రేమిస్తున్నామా, క్షమిస్తున్నామా? ఒకసారి పరిశీలించి చూసుకుందాం. మన విషయానికి వస్తే మనం పాపాలు చేసి దారి తప్పినా దేవుని ఇంటికి తిరిగి రావాలే కానీ ఆ దేవుని ఇంటిలో మన స్థానం ఎప్పుడు మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ పెద్ద కొడుకు స్థితిని చూడండి. అతడి ప్రవర్తనను చూస్తే ఏమనాలో తెలియదు. అతడు చెప్పిన మాటలు, అతడు తండ్రితో అన్న మాటలు విన్నప్పుడు అది నిజమే కదా అనిపిస్తుంది. ఇదిగో నేను ఇన్ని సంవత్సరాలు నీ ఇంట్లో పని పాటలు చేశా, నీ ఆజ్ఞ ఎప్పుడూ మీరలేదు. అయినా నువ్వెప్పుడైనా నా మిత్రులతో కలిసి విందు చేసుకోవడానికి మేకపిల్లనైనా ఇవ్వలేదు.
అని ఆ కొడుకు తండ్రితో అంటాడండి. ఆ పెద్ద కొడుకు అంతటితో ఆగలేదండి. ఇదిగో నీ సంపదంతటిని పాడు చేసిన ఈ కొడుకు తిరిగి వచ్చాడు, వీడి కోసం నువ్వు విందు చేస్తున్నావే అని అన్నాడు. వాడు చెప్పింది నిజమే అనిపిస్తుందండి. వాడు ఇంటి దగ్గరే ఉన్నాడు, తండ్రిని విధేయించాడు, తండ్రికి ఊరిలో అవమానం తేలేదు, కాబట్టి వాడు రైటు అనిపిస్తుంది. కానీ వాస్తవాన్ని చూస్తే అతని ప్రవర్తన సరైనది కాదండి. అతని ప్రవర్తనలో నిజాయితీ లేదు. ఎందుకంటే వాడంతా బాహ్యముగా తండ్రికి విధేయించాడు, పనిపాట్లు చేయడం అంతా పైకి చూపించడానికే, వాడి హృదయం తండ్రికి దూరంగానే ఉంది. ఈ ప్రజలు వట్టి మాటలతో నా చెంతకు వచ్చుచున్నారు, కేవలం పెదవులతో నన్ను పూజించుచున్నారు, వీరి హృదయం నాకు దూరంగా ఉన్నవి అని దేవుడు యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడు వచనంలో అన్న మాటలు ఈ పెద్ద కొడుకు చక్కగా సరిపోతాయండి. వాడు తండ్రితో కలిసి ఆ ఇంట్లో ఉన్నాడు, కానీ వాడి హృదయం మాత్రం తండ్రికి దూరంగా ఉందండి. వాడు తండ్రిలాగా ఎప్పుడూ ఆలోచించలేదు, తండ్రిలా తమ్ముడిని ప్రేమించలేదు, క్షమించలేదు. తమ్ముడు తిరిగి వచ్చినందుకు తండ్రి వలె సంతోషించలేదు. అంటే వాడి హృదయం తండ్రికి దూరంగా ఉంది. అంతెందుకండి, చివరికి వాడు ఒక లోకస్తుడిలాగే మాట్లాడాడు. తండ్రికి తగిన కొడుకులా వ్యవహరించలేదు. తండ్రి అని చెప్పి తన తండ్రిని సంబోధించలేదు. రెండోది, ఇదిగో ఈ నీ కొడుకు అని తన తమ్ముణ్ణి తమ్ముడు అనే మాట కూడా వాడలేదు. ఆ తండ్రిలో ఉన్న విశాల హృదయం, ప్రేమ, క్షమ అతడిలో లేదండి. తండ్రి తన బిడ్డల నుండి, తాను ఎన్నుకున్న వాళ్ళ నుండి కోరేది అది కాదు. పై పైకి చూపించే మంచితనం విధేయత కాదు. హృదయం నుండి పొంగే ప్రేమ, హృదయం నుండి పొంగే అనురాగము, క్షమాగుణం, ఇవి మన తండ్రి అయిన దేవుడు కోరుకుంటాడు. తన బిడ్డలు తనను పోలి ఉండాలని పరలోక తండ్రి ఆశపడతాడు. సోదరులారా, మనం ఎలా ఉన్నాం? మన పరలోక తండ్రిని పోలి ఉన్నామా? పరీక్ష చేసుకోవాలి. మనం అనేకసార్లు పెద్ద కొడుకులా ప్రవర్తిస్తాం. నేను తప్పులు చేయడం లేదు, తండ్రి మాట వింటున్నాను అనుకుంటాం, కానీ మన హృదయాలు దేవునికి దగ్గరగా ఉండవు. ఇంకా కొన్నిసార్లు మనం చిన్న కొడుకులా ప్రవర్తిస్తాం. నేను పశ్చాత్తాపడ్డా, తండ్రి దగ్గరకు తిరిగి వచ్చా అనుకుంటాం, కానీ పశ్చాత్తాపానికి తగిన కార్యాలు చెయ్యం. హృదయ పరివర్తన నిజ జీవితంలో చూపించు. మన చెడు అలవాట్లు మానం, దొంగతనాలు మానం, వ్యభిచార పనులు మానం, జోదం మానం, తాగుడు మానం, భార్య బిడ్డల్ని హింసించడం మానము. అది పశ్చాత్తాపమేనా? అది ప్ర హృదయ పరివర్తనేనా? కాబట్టి జాగ్రత్త పడాలి. ఒకటి గుర్తుంచుకుందాం, తాను ఎంత తప్పు చేసినా తన తండ్రి ప్రేమ తన కోసం ఎదురు చూస్తుందని ఆ చిన్నవాడు అనుకోకపోయినట్లయితే ఇంటికి తిరిగి వచ్చే ధైర్యం వాడికి ఉండేది కాదు.
కానీ తండ్రి ప్రేమను వాడు నమ్మాడు, తండ్రి క్షమను వాడు నమ్మాడు. ఆ ధైర్యం మనలో ఉండాలి. నేనెంత పాపాత్మునైనా నా పరలోక తండ్రి నన్ను ప్రేమిస్తాడు, నన్ను క్షమిస్తాడన్న ధైర్యం మనలో ఉండాలి. కాబట్టి ధైర్యంతో ప్రభు దగ్గరకు తిరిగి వస్తాం. ఆ తండ్రికి తగిన బిడ్డల్లా మనం జీవిద్దాం. మన పట్ల అపరాధం చేసిన మన సోదరులను తండ్రిలా మనసారా క్షమిద్దాం, అందరినీ ప్రేమిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మీ ప్రేమ వెలకట్టలేనిది, మీ క్షమ మేము కొలవలేనిది. మేం పాపులమై ఉండగానే మీరు మా కోసం మరణించారు. పాపులమైన మా పాప క్షమ కోసం సిలువలో మీరు ప్రార్థించారు. ప్రభు, మీ వలె మా ఇరుగు పొరుగు వారిని ప్రేమించుట, క్షమించుట మాకు నేర్పండి. మీ క్షమా హృదయాన్ని కలిగి జీవించుటకు అవసరమైన ఆత్మ శక్తిని, ఆత్మ అభిషేకాన్ని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.